Okay sir, అయిపోయింది కదా, చూడండి. Okay sir. ఇరవై మూడు సంవత్సరాల క్రితం విశాఖపట్నంలోనే షూటింగ్ చేస్తూ తన మొదటి చిత్రాన్ని షూట్ చేస్తూ యాక్సిడెంట్లో కన్నుమూసిన మా మూడో అబ్బాయి శ్రీనివాస్ పేరిట గొల్లపూడి శ్రీనివాస్ మెమోరియల్ ఫౌండేషన్ అని ఈ ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంస్థ భారతదేశంలో ఏ భాషలోనైనా ఇంగ్లీష్తో కలిపి ఉత్తమ చిత్రాన్ని, ఉత్తమ చి డెబ్యూ చిత్రాన్ని అంటే మొదటి చిత్రాన్ని నిర్మించిన ఒక దర్శకుడిని ఏటేటా వచ్చిన ఎంట్రీస్ అన్నింటిలోని ఉత్తమ చిత్రాన్ని ఎంపిక చేసి ఆ దర్శకుడికి తొలి రోజుల్లో లక్ష రూపాయల నగదు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం పద్దెనిమిదో సంవత్సరం. ఈ ఈ సంవత్సరం అవార్డుని వసంత్ అనే ఒక ప్రముఖ తమిళ దర్శకుడు, రోహిణి అనే నటీమణి, ఆవిడ కూడా చాలా మంచి చిత్రాల్లో పనిచేసింది ఆవిడ, తర్వాత సింగీతం శ్రీనివాసరావు గారి సమావేశమై వచ్చిన పదిహేడు ఎంట్రీస్లో ఉత్తమ చిత్రంగా హిందీలో నిర్మించిన సంజీవ్ గుప్తా అనే అతను నిర్మించిన క్యూ క్యూ అనే చిత్రం, ఏబిసిడి అక్షరాల్లో క్యూ క్యూ అన్నది ఆ చిత్రం పేరు, ఆ చిత్రానికి బహుమతి ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ఆగస్టు పన్నెండో తారీఖున మెడ్రాస్లో జరిగే ఈ ఉత్సవంలో పద్దెనిమిదో అవార్డుని లక్షా యాభై వేల రూపాయల నగదుని ఈ సంజీవ్ గుప్తా అనే అతనికి ఇవ్వడం జరుగుతుంది. అది ఈ సంవత్సరం మేము చేస్తున్న ప్రకటన. దీని పేరు గొల్లపూడి శ్రీనివాస్ నేషనల్ అవార్డు.